సిరులను గూర్చే శ్రీలక్ష్మి పూజకు రండి. సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. కొలిచిన వారికి కన్న తల్లిగా కన్న తల్లిగా, నమ్మిన భక్తుల కల్పవల్లిగా కల్పవల్లిగా, కొలిచిన వారికి కన్న తల్లిగా, నమ్మిన భక్తుల కల్పవల్లిగా, దయతో బ్రోచే కరుణా సాగరియా దయతో బ్రోచే కరుణాసాగరి పావన పదముల శరణం మనుచు శ్రీలక్ష్మి పూజకు రండి. సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. అష్ట కష్టములు బాపే తల్లి బాపే తల్లి, అష్టైశ్వర్యములు లొసగే తల్లి లొసగే తల్లి, అష్ట కష్టములు బాపే తల్లి, అష్టైశ్వర్యములు నొసగే తల్లి, అష్టలక్ష్మిగా అవనిలో వెలిగే ఆ అష్టలక్ష్మిగా అవనిలో వెలిగే విష్ణు మనోహరి కరుణాసాగర్ శ్రీలక్ష్మి పూజకు రండి. సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. సౌభాగ్యములను గూర్చే తల్లి సౌభాగ్యలక్ష్మి, ధన కథకాదులను సగే తల్లి శ్రీధనలక్ష్మి, సౌభాగ్యములను గూర్చే తల్లి ధన కనకాదులను సగే తల్లి శ్రీధనలక్ష్మి నోమును నోచి ఆ శ్రీధనలక్ష్మి నోములు నోచి వేడిన వారల బ్రోచే జనని శ్రీలక్ష్మి పూజకు రండి. సిరి సంపదలొసగిన ధనలక్ష్మి సేవలు చేయండి. శ్రీధనలక్ష్మిని కొలిచిన ఇంట స్థిరముగాలరును సిరి సంపదలు. శ్రీధనలక్ష్మిని కొలిచిన ఇంట స్థిరముగాలరను సిరి సంపదలు. శ్రీధనలక్ష్మిని కొలిచే భాగ్యం ఆ శ్రీధనలక్ష్మిని కొలిచే భాగ్యం ఎన్నో జన్మల నోముల ఫలము. శ్రీలక్ష్మి పూజకు రండి. సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి.
దారిద్ర్యమును ధ్వంసం చేసి వైభోగములను గూర్చే తల్లి, దారిద్ర్యమును ధ్వంసము చేసి వైభోగములను గూర్చే తల్లి, శ్రీ మహాలక్ష్మి చల్లని దీవెన ఆ, ఆ, శ్రీ మహాలక్ష్మి చల్లని దీవెన ఆశ్రిత కోటికి శుభమగు రక్షణ శ్రీలక్ష్మి పూజకు రండి. సిరి సంపదలు సగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. ఆశ్రిత కోటికి అమృతమయము కుబేర లక్ష్మి పావన చరితం. ఆశ్రిత కోటికి అమృతమయము కుబేర లక్ష్మి పావన చరితం. దయగనమమ్మ వైభోగ లక్ష్మి ఆ, ఆ, దయగనవమ్మ వైభోగ లక్ష్మి మా సర్వస్వం నీకేనమ్మ. శ్రీలక్ష్మి పూజకు రండి. సిరి సంపదల సగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. శ్రీలక్ష్మి పూజకు రండి. సిరి సంపదల సగిన ధనలక్ష్మికి సేవలు చేయండి.